గురువుగారు, నేను నేను అని నేను అనుకోకుండా లోపల నుంచే వచ్చేటువంటి ఆ స్ఫురణ అది నిజమైన నేను అని అనుకోవచ్చా?
ఆ నేను అనే స్ఫురణ దగ్గర ఆగాలి. అనుకోవచ్చా అనే మాట పడిపోతుంది, ఆగిపోతుంది. అప్పుడు అనుకోవచ్చా అని అనరు,
అనద్దు, అది అలా ఉంటుంది. నేను నేను అనుకుంటూ అనుకుంటూ ఉండిపోతుంది.
అనరు. నేను అనే అహంస్ఫురణ ఉంది కదా, అక్కడ ఆగితే దాన్నే మనం సాక్షి అనే పదంతో చెప్పుకుంటున్నాం ఇక్కడ.
సాక్షి
అక్కడ ఆగితే అదే మీరు.
అంతే. అదే 2 రోజుల క్రితం అదే లాస్ట్ మంత్ లో ఆయన సత్సంగం విన్నాను గురుగారు. అదే అది శక్తి స్వరూపం, అది నేను అని ఎక్స్ప్లెనేషన్, నేను అన్నాను అంటేనే శక్తి స్వరూపం అని చెప్పి తమరు చెప్పారు. పరమేశ్వరుని ఇంత మటుకు ఎవరు చూడలేదు, మనం చేయగలిగిన పని అంటే ఆ నేను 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 అనుకుంటూ అక్కడ ఉండి
అది ఈశ్వరునికి తలంపు, ఈశ్వరుని మొదటి తలంపే మనకి ఇక్కడ అహంస్మరణ అనే పదంతో చెప్పుకుంటున్నాము. అది ఈశ్వరుని తలంపు, ఈశ్వరుని తలంపు, ఈశ్వరుడు అభిన్నము కాబట్టి ఈశ్వరుడు అంటే అదే మనం ఏ దృష్టితో చెప్పుకుంటున్నామంటే అసలు తత్వము.
పద్ధతి
మనకు అసలు తత్వానికి ఈశ్వరుడు అనే పేరుతో సంబోధిస్తున్నాము. అసలు తత్వం యొక్క దానికి వచ్చిన ఒకానొక తలంపే మనకు అహంస్ఫురణ అనే అనుభవంగా ఉంది. ఇప్పుడు ఆ అహంస్ఫురణని అంటిపెట్టుకుని ఉన్నప్పుడు మాత్రమే దానికి మూలమైన తత్వం అనుభవంలో ఉంటుంది. కానీ అహంస్ఫురణ నుంచి జారి జారి ఈ దృశ్యం వైపుకి వచ్చేస్తే ఇదే నిజమైపోతుంది. అప్పుడు ఆ అనుభవం ఉండదు. అహంస్ఫురణకి ఏది మూలమై ఉన్నదో ఆ అనుభవం నుండి ఆ అనుభవం మరుగవుతుంది, ఇది నిజమవుతుంది. ఈ వైపు ఉన్నది
ఈ తాత్కాలికం నిజమైపోతుంది.
ఇది సెంటర్ పాయింట్ అనమాట అండి. గడప దగ్గర ఉండడం లాంటిది. గడప యువతల గడప అండి.
అహంస్మరణ సెంటర్ పాయింట్ గడప,
గడప యువతల ప్రపంచము, గడప అవతల కేవల పరతత్వమే ఉంది.
పరమేశ్వరుడు అది అనుకో పేరు
దాన్ని ఏ పేరుతోటనే పెట్టుకుంటే అవాంగ మానస గోచరమైన పరతత్వము, అవాంగ మానస గోచరమైన పరతత్వమే ఉంది. అది అహంస్ఫురణ ఈ వైపుకి వచ్చేస్తే ప్రపంచం అయిపోతుంది. అక్కడుండి చూస్తే సాక్షి అవుతుంది. ఈ వైపుకి వచ్చేస్తే ప్రపంచం అయిపోతుంది.
అంటే మధ్యలో ఉంది అహంస్మరణ,
ఆ సాక్షి అనే స్థానంలోనే ఉంటే అది దాని మూలం ఏదైతే ఉన్నదో అదే అనుభవంగా మారుకుంటుంది. తర్వాత ఇక్కడ ఉండాలి, ఈ పాయింట్లో ఉండాలి. నేను నేను అనే అనుభవం ఒకటి ఉంది కదా, మీ అంతరాంతరాల్లో వినిపిస్తుంది కదా, అది విడవకుండా ఉండాలి. పట్టయ్య దగ్గరికి వచ్చేస్తే పట్టయ్య అనే నేను లెక్క వచ్చేస్తుంది. మళ్ళీ ఇది పరిమితమైపోయిన నేను, దీనికి మిథ్య అని పేరు. అంటే తత్కాలిక లక్షణం తత్కాలంలో ఏర్పడుతుంది కాబట్టి ఇది
జారిపోయినట్లు లెక్క ఆల్రెడీ తాత్కాలికం అసత్యం
పరిమితం అయిపోయినట్టు లెక్క వస్తుంది. జారిపోవడం అంటే పరిమితమైపోయి ఈ పట్టయ్య వరకే పరిధి పెట్టేసుకుని చూసుకుంటుంది అనమాట.
పరిమితం.
పట్టయ్య అనే నేను పట్టయ్యకి సంబంధించిన నేనండి. పట్టయ్యకి ముందని నేను, పట్టయ్య అనే నేను అదే. ఇప్పుడు మీరు శ్రీనివాసగా అనే నేను కూడా అదే.
అదే
ఈ వైపుకి వచ్చేస్తే మీరు మీరే నేను నేనే విభజన అయిపోయింది అనమాట అండి.
ఈ వైపు నుంచి ఆ వైపుకు ప్రయాణం అంటే ప్రయాణం అనిపిస్తుంది. ప్రయాణం అంటే ప్రయాణం కాని ప్రయాణం.
ఈ వైపు నుంచి ఆ వైపు నుంచి ఆ వైపుకు ప్రయాణం కాదు, ఆ వైపు నుంచి ఈ వైపుకు ప్రయాణం చేస్తేనే ఇది ఏర్పడింది.
ఓకే, ప్రైమరీ అది. ఓకే,
అది గుర్తుకు తెచ్చుకోవాలి.
అది అది
ఇటు ప్రయాణం కొనసాగదు, కొనసాగినట్టు ఉంటుంది కానీ
అది అదే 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 గురువు గారు
అదే కదా దాని ఇదిగా ఉన్నది. ఇది అదిగా ఉండడం కాదు, అది ఇదిగా ఉంది.
అవును అన్న గుర్తింపు. అది లేకపోతే ఇది లేదు కాబట్టి ఇందులోంచి అందులోకి ప్రయాణం కాదు,
ఇది లేదు కాబట్టి అహంస్మరణగా మీరు లేకపోతే శ్రీనివాస్గా ఉండే అవకాశం లేదు కదా.
లేదు కాదు అన్న గుర్తింపు. మళ్ళీ ఇందులోంచి అందులో ప్రయాణం కాదు, అదే ఇందులోకి వచ్చిందని చెప్పి గుర్తింపు. ఓకే, అదే తొడుకు.
అదే ఈ తొడుక్కుంది, తొడుగు ఇది దానికి. ఈ ఉపాధి అనేది దానికి తొడుగు అనమాట అండి. సొక్క తొడుక్కోవడం లాంటిది. దానికి నిరాకారంగా ఉంది. అది తొడుగు తొడిగితేనే కనిపిస్తుంది, ప్రపంచానికి తెలుస్తుంది. ప్రపంచానికి శ్రీనివాసు పరిచయం కానీ స్వానుభవంలో శ్రీనివాస్తో పని ఉంది. స్వానుభవంగా మీరు ఉండొచ్చు కదా శ్రీనివాసుని వదిలి సాక్షిగా. ఇప్పుడు ఏదో ఒక మీరు ఊరికే కదలకుండా నిశ్చలంగా నిటారు కూర్చున్నారు.
సాక్షిగా ఉంటే ప్రపంచంతో పనే లేదు.
ఇంద్రియముల మీద ధ్యాస లేదు, మనసు మీద ధ్యాస లేదు, ఓరకే ఉన్నారు అహంస్ఫురణగా. అప్పుడు ప్రపంచంతో పనే ఉంది, శ్రీనివాస్తో కూడా పని లేదు కదా అప్పుడు మీకు.
లేదా ఇప్పుడు
అప్పుడు మీరు లేరా? ఉన్నారు కదా.
చూచాయిగా శ్రీనివాస్ ఉన్నట్టు తెలుస్తున్నా లోపల మాత్రం అహంస్మరణ ఉంది.
ఆ సూజాయిగా తెలుస్తుంది. సూజాయిగా శ్రీనివాస్ ఉన్నట్టే తెలుస్తుంది. కానీ అహంస్ఫురణ అనేది స్వానుభవంగా ఉంది, సూజాయిగా శ్రీనివాస్ ఉంది.
అది తెలుస్తుంది గురువు గారు, అది స్వరూపం.
అదే కదా మీ స్వరూపము. ఇది తెలియబడేదే కదా. ఈ తెలియబడేది నిజమైపోయి కూర్చుంటే మీ స్వానుభవం తత్కాలంలో మరుగవుతుంది. మీ స్వానుభవం నిజమై కూర్చుంటే ఈ శ్రీనివాసు మరుగైపోతుంది.
మరికి అదే ఓకే
శ్రీనివాస్ వ్యవహరిస్తున్నప్పుడు కూడా మరుగై ఉంటుంది. సంభాషిస్తున్నా, మాట్లాడుతున్నా, వ్యవహారం కొనసాగించేటప్పుడు కూడా మరుగైపోతుంది.
మరికి
అది స్టాండర్డ్ అయితే.
అయ్యా
ఇది స్టాండర్డ్ అయితే అది మరుగవుతుంది, అది స్టాండర్డ్ అయితే ఇది మరుగవుతుంది.
అది లేకపోతే ఇది లేనే లేదు.
ఇదిగా ఉన్నది, ఇదిగా ఉన్నదంటే సదా ఇదిగా లేదు కాబట్టి ఇదిగా ఉన్నట్లు ఉన్నది, ఇదిగా మారిపోలేదు. శ్రీనివాసుగా మారిపోలేదు, మీరు శ్రీనివాసుగా కనిపిస్తున్నారు. స్వానుభవంలో నేను అనే అనుభవంగా ఉండాలి. వ్యవహారానికి వచ్చి శ్రీనివాసు అనేది వ్యవహారానికే ఉండాలి.
అది వీడకూడదు.
ఈ
వ్యవహారం కొరకు ఉంటున్నారు.
వ్యవహారానికి వచ్చినప్పుడు గురుగారు, వ్యవహారంకు వచ్చినప్పుడు గురువుగారు ఇది జారిపోతూ ఎక్కువగా జారిపోతున్నట్టు అనిపిస్తుంది గురువుగారు. అంటే ఇది ఎక్కువ ఆ దాని మీద పట్టు లేకపోవటం వల్ల అలవాటు
అలవాటైపోయి ఈ వైపు సంచలన చేయడం అనేది అలవాటైపోయి
అలవాటు. మళ్ళీ ఇందులోంచి అందులోకి వెళ్ళాలని చెప్పి ప్రయత్నం, మళ్ళీ ఇందులో ఈ ఫెయిల్ అవ్వటం, మళ్ళీ ఇదేమో లాగేయటం, ఇదంతా ఇదొక ఊబిలాగా ఉంది గురువు గారు.
వెళ్ళడం అనేది లేదు, మళ్ళా గుర్తుకు తెచ్చుకోవడమే.
మళ్ళా అది లేకపోతే ఇది లేదు కదా అని మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ ఉండదు,
గుర్తుకు తెచ్చుకుంటే ఆ గుర్తు మీరవుతారు, ఇది గుర్తింపబడేది అవుతుంది. ఆ జ్ఞప్తికి తెచ్చుకుంటే జ్ఞప్తి మీరవుతారు, ఇది ఇందులో భాగంగా ఉంటుంది.
గుర్తవుతుంది. అంటే ప్రయాణం అనేది అటు నుంచి ఇటు జరుగుతుంది కానీ ఇటు నుంచి అటు ఇది కాదు అని చెప్పి అన్నట్టు లేదు ప్రయాణం.
అసలు ప్రయాణమే లేదండి, ప్రయాణమే లేదు,
గురువు గారు
ప్రయాణమే లేదు. ఎందుకు లేదు అంటే నేను దగ్గర ప్రయాణం అనే మాట పొసగదు.
నేను అంతా అంతా ఉంది
నేనంటే ఆకాశము వలె వ్యాపించి ఉన్న తత్వమునకు నేను అని పేరు.
ఆకాశ
అక్కడ పొసగదు. నేను దగ్గర ప్రయాణం అనే మాట, ఆకాశానికి ప్రయాణం అనే మాట ఎట్లాగ పొసగదో నేనుకి ప్రయాణం అనే మాట పొసగదు. ఇకపోతే వ్యక్తికి తాత్కాలిక లక్షణానికి ప్రయాణం ఏముంటుంది? ఉన్నట్లున్న దానికి ప్రయాణం ఏముంటుంది?
అంటే ప్రయాణ
ఎండమావికి ప్రయాణం ఏముంటుంది? అట్లాగనమాట. ప్రయాణము అక్కడా పొసగదు, ఇక్కడా పొసగదు.
కాకపోతే ఉన్నట్లు అనిపిస్తుంది ప్రయాణం. ఈ సైడ్ నుంచి చూస్తే ఉన్నట్లు అది దానికి అనిపిస్తుంది కాబట్టి అయ్యా
ఇది నిజం అనుకుంటున్నారు కాబట్టి ఉన్నట్లు అనిపిస్తుంది. ఉన్నట్లున్నదాన్ని ఉన్నదిగా చూస్తున్నారు కాబట్టి ప్రయాణం కనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఉన్నట్లున్నదాన్ని ఉన్నట్లున్నదిగా చూస్తే ప్రయాణం ఎక్కడుంది?
అటు లేదు ఇటు లేదు.
ఉన్నదే ఆకాశంగా వ్యాపించి ఉన్నది. ఉన్నట్లున్నది ఉన్నట్లున్నదే నీడ. నీడకు ప్రయాణమేమి?
నీడకి ప్రయాణం,
ఎండమావికి ప్రయాణమేమి?
నేడే హాస్యాస్పదం, అందులోకి దానికి ప్రయాణం అంటే ఇంకా
మళ్ళా ప్రయాణం అంటే ఇంకా హాస్యాస్పదం.
హాస్యాస్పదం.
ఉన్నదికి ప్రయాణం అనే మాట ఇంకా హాస్యాస్పదం. ఆకాశానికి ప్రయాణం అనడం లాంటిది ఆ మాట.
అదే ప్రయాణం.
కాబట్టి ఈ ప్రయాణం అనే మాట కూడా డిక్షనరీలోంచి తీసి పక్కన పడేయాలండి.
ఓకే.
మాటలు చెప్పుడు మాటలు విని దాన్ని మనం పట్టేసుకుంటే అదే అడ్డు అవుతుంది అనమాట.
అదే గురువు గారు మెయిన్ ఇంపెడిమెంట్. అదే ఈ మాటలన్నీ విని, ఈ కర్మల గురించి కానీ ఈ ప్రయాణాల గురించి కానీ విని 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 ఇది అన్లర్నింగ్ వచ్చేప్పటికి ఇది మనలోంచి మనం వదిలేయడానికే ఇవంతా అనిపిస్తుంది ఉన్నట్లు.
అసలు ప్రయాణం అనే మాటే పసుకోవడం లేదు.
పడగ దానికి అవసరం లేదు, ఇదేమో నీడ, దీనికి అక్కర, దీనికి ఇది ఉండనే ఉండలేదు. అందుచేత.
గురుగారు పరమపదములో నా అనుభవం నేను అన్న మాట పదే పదే మననం చేసుకుంటే నేను అంటేనే ఉండటం అన్నది బోధపడుతుంది గురుగారు. ఉండటం అంటేనే నేను, నేనంటేనే ఉండటం అని.
అవునండి. అయితే ఈ పరమపదం దగ్గరికి వచ్చేసరికి దాన్ని అనుభవం చేసుకోవడం కానీ లేకపోతే అనుకోవడం కానీ అనే మాటలు కాకుండా కింద రెండు వాక్యాలు ఉంటాయి పరమపదంలో. కింద అంటే మీ దగ్గర ఉందో లేదో ఆ పోస్ట్లో కింద
ఉందండి. అది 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 కంటతా వచ్చేసిందండి. పరమపదం రోజు అనుకుంటూనే వింటూనే ఉన్నాను,
ఆ పై వాక్యములు తాను అనడం కాదు, అనుకోవడం కాదు, సదా తనలో తాను వింటూ ఉండాలి.
వింటూ ఉండమని చెప్పారు గురువు గారు. అదే వింటున్నాం, ఆ వినేవాడు పడిపోతాడు అని చెప్పి అన్నారు గురువు గారు.
అంతే, అంతే చాలు. అంతే వింటూ ఉండడం. వింటే ఆ వినిపించేది అసలు లెక్కకు వస్తుంది, వినేవాడు ఈ వైపు లెక్కకు వస్తుంది. వినేవాడు ఆగిపోతాడండి.
మీకు
ఆ వినేవాడు ఆగిపోయినప్పుడు వినిపించేదే తాను కాబట్టి అనేవాడుగా మారుకుంటాడు. అది తన మాట అయిపోతుంది, వినడం ఆగుతుంది.
నా నిజ స్వరూపమే అనుకుంటున్నట్టు అది వస్తు అనుభవం
అవును, మొదట వినడము వినాలి, అనడము కాదు, అనుకోవడం కాకుండా వింటే చాలు,
గురువుగారు. వింటూ వింటూ ఉండాలి గురువుగారు.
వింటూ ఉంటే చాలు. అదే అనుష్ఠానము, అదే సాధన, అదే సిద్ధి.
అదే గత 3 నెలలుగా గురువుగారు నేను రోజు అనుకుంటూ వింటూ దాని మీద దృష్టి పెట్టి అదే నాకు బాగా హృదయస్థమైంది. అదే ఈ ఇంతకన్నా ఇంకా లేదు అని చెప్పి అనిపించేంత
ఇంకా లేదు, ఇంకా లేదు. అది అల్టిమేట్ అనుష్ఠానానికి అదే అద్భుతమైనటువంటి అదే సాధన అని చెప్పుకోవచ్చు, అదే అనుష్ఠానం అని చెప్పుకోవచ్చు, అది సహజ లక్షణంగా మారుకుంటుంది. వినడం ఆగిపోతే సిద్ధి అని చెప్పుకోవచ్చు. ఏది సిద్ధి ఇక్కడ ఏది సిద్ధిగా ఉందో అదే సాధనగా ఉంటుంది ముందు దశలో.
అన్ని
ఏది సాధనగా ఉందో అదే సిద్ధిగా మారుకుంటుంది.
వినటం అంటే సాధన,
రెండు వేరు వేరు కాదు, ఒక్కటే.
వేరు కాదు. వినటం అనేది సాధన అనుకోవచ్చా గురుగారు? ముందర ఫస్ట్ దాంట్లో
వినడం అనేదే సాధన. అది వినడం ఆగుతుంది, సిద్ధి అవుతుంది, సిద్ధిగా మారుకుంటుంది.
సిద్ధం,
ఎవడు వినేవాడుగా ఉన్నాడో వాడే అనేవాడుగా ఉన్నాడు, ఎవడు అనేవాడుగా ఉన్నాడో వాడే వినేవాడుగా కూడా ఉన్నాడు.
స్వయం అనుభవం అవుతుంది సిద్ధికు
అందు గురించి వినడం ఆగిపోతే సిద్ధి అవుతుంది.
సిద్ధం.
సిద్ధికి ముందు దశలో సాధన అని చెప్పుకోవచ్చు, తప్పేమీ లేదు.
వినడం
ఇంకేమీ అవసరం లేదు, ఉన్నదంతా పక్కన పడేయడమే.
అన్నీ అందులోనే ఉన్నాయని చెప్పి హృదయానికి తెలుస్తుంది గురుగారు. అంత ఇంకంతకు తప్పితే అవసరం లేదు.
ఇంకేమీ అవసరం లేదు, ఒక పరంపదాన్ని వింటూ ఉంటే చాలండి. ఇప్పుడు మనం ఏదో సత్సంగం పేరు మీదుగా ఆ మాటలు ఈ మాటలు ఈ మాటలు అన్నీ చెప్పేసుకుని మూట కట్టుకోవడం కానీ వీటి వల్ల ప్రయోజనం ఏముండదు. ఏదో హృదయాన్ని కత్తుకున్నది ఒక్క మాటను పట్టుకుని ఉంటే సరిపోతుందండి. ఆ వినడము పూర్తవుతుంది, అనడముగా మారుకుంటుంది, స్వరూపంగా మారుకుంటుంది.
అదే అనుభవంలో తెలుస్తుంది గురుగారు. ఆ పరమపదం చాలు అని చెప్పి అన్నమాట.
ఇప్పుడు ఇది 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 అనుష్ఠానంగా ఉండాలి. అనుష్ఠానం అంటే అనుష్ఠింపబడేది కాదు, ఆ వినడం అనేదే అనుష్ఠానంగా ఉండాలి.
అనుష్ఠానం అంటే గురుగారు దాని అర్థం
అనుష్ఠానం అంటే వేరే ఏదో ఒక దాన్ని ఉపాసిస్తాం కదా మనం, ఏది సిద్ధిగా ఉందో దాన్నే ఉపాస్యంగా పెట్టుకొనుట.
అనుకుంటూ ఉండటమా?
ఉపాసించేవాడు పడిపోతాడు. ఉపాసన జరుగుతుంది, ఇప్పుడు అది ఆగిపోతుంది, అది సిద్ధి అవుతుంది అనమాట అండి.
అయ్యా
వేరే అనుష్ఠానం పెట్టుకోకూడదు. అలా చేయాలి ఇలా చేయాలి, అది చేయడు ఇచ్చేయడు అంటే మళ్ళా వ్యక్తి వచ్చేస్తున్నాడు కదా, అందులోంచి మనసు వచ్చేస్తుంది, బుద్ధి వచ్చేస్తుంది, ఇంద్రియములు వచ్చేస్తున్నాయి. అలా చేస్తున్నాను, ఇలా చేయడం లేదు, ఎక్కువ చేశాను, తక్కువ చేశాను, ఎంత సమయం చేశాను, అంత సమయం చేశాను అంటే వ్యక్తి లెక్కకు వచ్చేయడం లేదు.
అయ్యా
అందుగురించి వింటూ ఉంటే చాలు. ఆ వింటూ ఉండడం అనే దాన్నే అనుష్ఠానం అనే పేరుతో చెప్పుకుంటున్నాం.
అయ్యా అయ్యా ఇప్పుడు తెలిసింది గురుగారు. వినటమే అనుష్ఠానం, స్టార్టింగ్ పాయింట్.
వినటమే అనుష్ఠానము, వేరే అనుష్ఠానం అవసరం లేదు.
అయ్యా అవసరం.
వినటమే సాధన, వేరే సాధన అవసరం లేదు.
సదా వింటూ ఉండాలి గురువు గారు. అంటే సదా మనకి సాధ్యమైనంత వరకు వింటూ లోపల నుంచి వినటం జరుగుతూ ఉండాలి.
ఈ వినడము సరిగా సక్రమంగా జరిగితే
అయ్యా
ఆటోమేటిక్గా వినిపిస్తుంది అది. మీరు ఉంటే వ్యవహారంగా ఉంటారు, లేకపోతే అది వినిపిస్తూనే ఉంటుంది.
ఉంటాను. ఆ వ్యవహారం
ఎందుకంటే అది వేరే ఉద్యోగం లేదు కాబట్టి ఉంటే వ్యవహారంగా ఉంటారు, వ్యవహారం లేనప్పుడు అదే వినిపిస్తూ ఉంటుంది. మీరే కదా ఉండాలి, ఈ వైపున్న ఆ వైపున్న ఉన్నది మీరే కాబట్టి. కార్యం ఉన్నప్పుడు కార్యములో వ్యక్తి కార్యంలో భాగంగా ఉంటారు, కార్యం లేనప్పుడు వినడమే కదా ఉంటుంది అప్పుడు.
అనిపిస్తుంది వినటమే. నాకు నేను ప్రశ్నించుకుంటున్నాను గురుగారు, నాకు వ్యవహారం ఉంది కదా, వ్యవహారం అయిపోయింది కాబట్టి వచ్చేయచ్చు కదా అన్న అని నన్నులో నేను అనుకుంటున్నాను గురుగారు. అంటే వ్యవహారం ఉంది, వ్యవహారం ఆ మూమెంట్ లో వ్యవహారం అయిపోయింది, మళ్ళీ బ్యాక్ టు నాకు వచ్చేయచ్చు కదా, నాకు ఆటంకం లేదు కదా, నాతో నేను ఉండటానికే అన్న లోపల లోపల ప్రశ్న జరుగుతుంది గురుగారు.
అంతే కదా, అంతే కదా. ఇప్పుడు బయటి వ్యవహారానికి ఏదైనా ఆటంకాలు అడ్డులు ఉంటాయి. మీరు ఏదో ప్రయాణం చేస్తున్నారు, హాయిగా కళ్ళు మూసుకుని వినడానికి అడ్డేముంది? మీ కంఠస్థ వచ్చిన వాక్యాలే కదా.
అది అవును, అది నడుస్తూనే లోపలంతా నడుస్తూనే ఉన్నాయి గురుగారు. అది ఒక డైరీ లాగా రాసుకుంటూనే ఉన్నాను రోజు, ప్రతిరోజు ఒక డైరీ లాగా ఒక 10 సార్లు రాసుకుంటున్నాను, ఒక్కోసారి 100 సార్లు రాసుకుంటున్నాను.
అంతే, చాలు చాలు, సరిపోతుంది.
అంటే నడుస్తుందండి గురుగారు.
వినటం వినటం వినటం
అదే అక్కడ మనోప్రమేయం లేకుండా ఉండడం కోసం అనడం కాదు అనుకోవడం కాదు అనే మాటను ప్రయోగించవలసి వచ్చింది.
ప్రయోగించు. ఓకే, నేను మధ్యలో శ్రీనివాస్ దూరిపోకుండా
ఇలా మధ్యలో మన శ్రీనివాసు వచ్చిన మనసు చేస్తే శ్రీనివాసు చేస్తాడు, శ్రీనివాసు చేస్తే మనసు చేస్తుంది, రెండు కలిపి ఒకటే.
మనసు
శ్రీనివాసే మనసు, మనసే శ్రీనివాసు, ఇద్దరు వేరు వేరు కాదు.
అయ్యా మనస శ్రీనివాస్
మనస్సే శరీరం ధరిస్తే శ్రీనివాసుకు ఉంటుంది, శరీరమే సంకల్పం ఉంటే మనసుకు ఉంటుంది, రెండు ఒకటే, వేరు వేరు కాదు.
గురువు గారు
మనస్సు కలిగిన వారు అసలు దాని మాటలు అవి. నా శక్తి మహామాయ, ఆ మహామాయ వల్ల నాలో ఈ ప్రపంచం ఉన్నట్లుందని చెబుతుంది.
దాని
అంటే నా మనస్సు, నా ఆ శక్తి మహామాయ, ఆ మహామాయ వలన తనలో ఈ ప్రపంచం ఉన్నట్లున్నదిగా ఉంది.
అవును
అంటే ప్రపంచం అంటే మనస్సు అనమాట, మనస్సు ఉన్నట్లుంది, వాస్తవానికి లేదని. మీకు కూడా మీ మనస్సు ఉన్నట్లుంది, వాస్తవానికి లేదు కదా.
లేదు లేదు. అంటే గురువుగారు ఇక్కడ మన బాబు గారు ఒక మెసేజ్ పెట్టారు. అందులో వారు ఏం చెప్పారంటే ఉన్నట్లున్నది కానీ లేనే లేదు అని అంటూ, లేనే లేదు అంటే అసలు లేదని కాదు, ఒకటి ఉన్నది ఒకటి కనిపించేది ఒకటి అన్న దాన్ని క్లారిటీ ఇచ్చారు గురువు గారు వారు. అది చాలా నాకు సంతోషం అయింది. దాని మనో బాగా మబ్బు విడిపోయినట్టు అయింది అనమాట. ఉన్నదే ఉన్నది, కనిపించేది ఇంకొకటి, కనిపించే తాత్కాలికం కాబట్టి లేనే లేదు అంటే తాత్కాలికం అని, ఉన్నది ఒకటి కనిపించేది ఒకటి అన్న వారు నిర్వచనం ఇచ్చారు గురుగారు.
ఉన్నదే తత్కాలంలో ఉన్నట్లుగా ఉన్నది.
కానీ ఉన్నట్లుగా ఉన్నది
ఉన్నదే ఉన్నదే సదా ఉన్నదే, ఉన్నదే తత్కాలంలో ఉన్నట్లు కనిపిస్తుంది, ప్రపంచంగా కనిపిస్తుంది, శ్రీనివాసుగా కనిపిస్తుంది.
ఉన్నట్లు
శ్రీనివాసుగా మారిపోలేదు.
కనిపిస్తుంది. మరి
బంగారమే ఆభరణంగా కనిపిస్తుంది కానీ ఆభరణంగా మారిపోలేదు, బంగారంగానే ఉంది అప్పుడు కూడా.
అసత్యం అన్నా లేనిదని కాదు, ఇది సత్ కాదు అని, ఇది ఎప్పుడు లేదు కాబట్టి సత్ కాదు అని అనుకోవచ్చా గురువు గారు? అసత్యం, అవాస్తవం,
అసత్యం అంటే అసత్యం అంటే తత్కాలిక సత్కాలిక సత్యం అని.
సత్యం, తాత్కాలిక సత్యం. అవాస్తవం అంటే తాత్కాలిక వాస్తవం.
అది అదంతా మాటకొచ్చి ఈ విషయాన్ని గుర్తించడం కొరకు చెప్పబడిన మాటలే.
చెప్పు చెప్పు మాట ఉన్నది ఉన్నదే ఎలా కనిపిస్తుంది.
మాటతో ఏం చెప్పినా అసత్యం అంటే సత్యమే తత్కాలంలో అసత్యంగా కనిపిస్తుందని.
అసత్యానికి తావు లేదు. ఉన్నది లేక ఉన్నట్లున్నది ఉంటుందా? ఉన్నట్లున్నది ఎక్కడ ఉంటుంది?
ఉన్నది
ఉన్నది లేక ఉన్నట్లు తోసు జ్ఞానం ఉండగలదా?
ఉండదు భగవాన్.
భగవాను వాచ. ఉన్నది లేక ఉన్నట్లు తోసు జ్ఞానం ఉండగలదా? ఉన్నట్లు తోసు జ్ఞానానికి ఉనికి లేదు.
ఉనికి లేదు, ఉన్నది లేకపోతే. ఓకే,
ఉన్నది లేక ఉన్నదే ఉన్నట్లు ఉన్నది,
ఉన్నది. ఓకే,
ఉన్నట్లు ఉన్నది.
అంటే ఇవే
శ్రీనివాసుగా ఉన్నది. శ్రీనివాసు అనేది ఉన్నట్లు, ప్రపంచం అనేది ఉన్నట్లు.
ఉన్నట్లు
ఉన్నదే, ఉన్నది సదా ఉన్నది. తత్కాలంలో ఉన్నట్లు కనిపిస్తుంది, ప్రపంచంగా కనిపిస్తుంది, వస్తువుగా కనిపిస్తుంది.
ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంది.
వస్తువుగా తానుంది కాబట్టి ఉంది వస్తువు.
ఉంది,
తాను లేకపోతే వస్తువుకే ఉనికి లేదు కదా. మారిపోవాలన్నా తాను ఉండాలి, తానుంటేనే మార్పు జరుగుతుంది.
ఉండాలి.
తాను లేకపోతే మారడం అనేది కూడా సంభవించదు.
ఈ మారిపోన్న దానికి కూడా మారకుండా ఉన్నదే.
ఉన్నదే అనే చేతన ఉంది కాబట్టి మారడం అనేది సంభవిస్తుంది. అసలు మార్పు అనేది ఉండదు. అసలు తాను లేకపోతే ఏమీ ఉండదు. మారడం అనే మాట ఎందుకంటే వస్తువుకు నిరవరత్వం లేదని చెప్పడం కొరకు చెప్పబడిన మాట.
లేదు, ఎప్పటికప్పుడు ఇది తాత్కాలికం.
మరలా వస్తువుగా సదా శాశ్వతత్వం లేదు, ఏ క్షణానికి ఆ క్షణం మారిపోతూ ఉంది. నువ్వు వస్తువు నిజం అనుకుంటున్నావు కాదని చెప్పడం కొరకు మారిపోతూ ఉందని చెప్పారు. కానీ మారని తానుంటే మారేది అనేది జరుగుతుంది.